నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
శివరాత్రి పర్వదినానికి తెలంగాణలోని ప్రసిద్ధ శైవక్షేత్రాలు ముస్తాబవుతున్నాయి. ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధి చెందిన సిద్దిపేట జిల్లా husnabad మండలం పొట్లపల్లిలో శ్రీ స్వయంభు రాజేశ్వర స్వామి దేవాలయం శివరాత్రి పర్వదినానికి ముస్తాబయింది. ప్రతి ఏటా శివరాత్రి పర్వదినం రోజున స్వామివారిని దర్శించుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈసారి భక్తుల సౌకర్యార్థం ఆలయ ప్రాంగణంలో చలువ పందిళ్లు, మంచినీటి సౌకర్యం, క్యూ లైన్లు, వైద్య రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేశారు. husnabad నుండి పొట్లపల్లికి చేరుకోవడానికి ప్రత్యేక ఆర్టీసీ బస్ సర్వీసులను నడిపిస్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో husnabad నుండి పొట్లపల్లి వరకు డబుల్ రోడ్డు కూడా వేయించారు. ఒక్కపొద్దులు ఉండే భక్తులకు ఇరవై క్వింటాల కండ్లగడ్డ ప్రసాదాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ అందిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలియజేశారు. అదేవిధంగా ఆలయానికి వచ్చే భక్తులకు మజ్జిగ ప్యాకెట్లను కేంద్ర మంత్రి బండి సంజయ్ అందిస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, కేంద్ర మంత్రి బండి సంజయ్ స్వామివారిని దర్శించుకోనున్నారు.
రెడీ.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం
రెడీ.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. స్వయంభు రాజేశ్వర స్వామి దేవస్థానం పొట్లపల్లి. కోరిన కోరికలను తీర్చేటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు స్వయంభు రాజేశ్వర స్వామిగా ఇరవై ఎనిమిది సంవత్సరముల నుంచి కూడా వెలిసి, ఇరవై ఎనిమిది సంవత్సరములు అయినవి వెలిసినప్పటి నుంచి కూడా భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ ఆ యొక్క సేవలు అందుకుంటున్నటువంటి ఆ యొక్క స్వయంభు రాజేశ్వర స్వామి సన్నిధిలో ఇప్పుడు ఈ శివరాత్రి ఉత్సవాలు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖులలో ఈ యొక్క ఉత్సవాలు జరుగుతున్నవి. వీటికి సంబంధించినటువంటి ఉత్సవాల వివరాలు ఇరవై ఐదు తారీఖు నాడు గణపతి పూజ, పుణ్యావాచనము, తీర్థప్రసాద వినియోగం, రుద్రాభిషేకము. తర్వాత ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి సందర్భంగా ఐదు గంటలకు ఉదయం ఐదు గంటలకు మొదలుకొని రాత్రి లింగోద్భవ కాలం పన్నెండు గంటల వరకు కూడా ఈ యొక్క స్వయంభు రాజేశ్వర స్వామికి అభిషేకాలు జరుగుతూనే ఉంటవి. ఆ యొక్క అభిషేకాలలో సుమారుగా రెండు లక్షల మంది భక్తులు వచ్చి ఆ యొక్క దేవుణ్ణి దర్శించుకుంటారని అనుకుంటున్నాము. వచ్చేటువంటి భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా చలువ పందిర్లు కానీ, రవాణా సౌకర్యం కానీ, విద్య వైద్య సదుపాయం కానీ అన్ని విధములుగా వాళ్లకు సమకూరుస్తున్నారు. ఈ యొక్క దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకు సులభమైన రీతిలో దర్శనం జరిగేటట్టుగా అధికారులందరూ కూడా ప్రయత్నాలు చేస్తుండ్రు. ఇదే విధముగా అందరూ కూడా వచ్చి దేవుణ్ణి దర్శించుకొని దేవుని కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాము. తర్వాత ఈ యొక్క స్వయంభు రాజేశ్వర స్వామికి వెలిసినప్పుడు మనకు బ్రహ్మసూత్రము కలిగి ఉన్నది. ఆ యొక్క లింగానికి బ్రహ్మసూత్రము కలిగినటువంటి లింగానికి అభిషేకం చేసినట్టయితే, ఒకసారి అభిషేకం చేసినట్టయితే లక్ష సార్లు చేసినట్లు ఫలితము కలుగును. ఈ యొక్క క్షేత్రంలో ఒకసారి ఓం నమ శివాయ అన్నట్టయితే లక్ష సార్లు ఈ యొక్క చేసినటువంటి లక్ష సార్లు ఓం నమ శివాయ అనేటువంటి ఫలితం కలుగును. ఇదే విధంగా భక్తులందరూ వచ్చి ఆ దేవుని కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం.